Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే జూన్ ఆరవ తేదీన శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి ఏర్పడింది. ఈ రోజు విశిష్టత ఏంటో ఈరోజు తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని అంటారు. శుక్రవారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుందో పూర్తిగా తెలుసుకుందాం అన్నమాట. అసలు నిర్జల ఏకాదశి అంటే ఏంటి అనంటే, ప్రతి సంవత్సరంలో కూడా ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే ఈ నిర్జల ఏకాదశికి ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజున ఇంట్లో గనక మనం విష్ణుదేవుణ్ణి పూజిస్తే ఇరవై నాలుగు ఏకాదశుల వ్రత ఫలితం వస్తుందట. అలాగే వెయ్యి యజ్ఞాలు చేసిన పుణ్యం కూడా వస్తుందట. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంటుంది. మరి ఇలాంటి ఏకాదశిని అసలు మర్చిపోకూడదు కదా. అది కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తేదీ, అందులోనూ శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా vishnumurthyని lakshmidevini పూజించాలని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ నిర్జల ఏకాదశి నాడు ఏం చేయాలి అనంటే, లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని పూజించాలట. పూజ చేసే ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ చేయాలి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా బియ్యం పిండితో ఒక దీపం తయారు చేసుకొని ఆ పిండిలో దీపానికి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలండి. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించాలట. వీలైతే తులసిమాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటానికి వేసిన తర్వాత తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి పెద్దల నమ్మకం. ఇక పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పదార్థాన్ని ఉంచితే చాలా మంచిదట. ఏ ఇంట్లో పాలు పొంగుతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. అందుకని పాలతో నైవేద్యం పెట్టి పూజ చేయమని చెప్పి పెద్దలు చెప్తున్నారు. లేదు అనంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సమర్పించవచ్చట. పూజలో దేవునికి సమర్పించే పుష్పాలు చాలా విలువైనవి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదవాలి. ఏకాదశి రోజున ఈ మంత్రం చదివితే ఎన్ని సమస్యలు ఉన్నా వెంటనే తొలగిపోతాయని చెప్పి మన పెద్దల నమ్మకం. ఇక చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి మన పూజని పూర్తి చేసుకోవాలి. దీన్నే ఏకాదశి వ్రతం అంటారు. ఈ రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉంటే గనక మంచి ఫలితం లభిస్తుంది. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరి విశ్వాసము, నమ్మకం కూడా. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఇరవై నాలుగు ఏకాదశిలో వ్రతపుణ్యాన్ని పొందవచ్చు. పూర్వజన్మల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ మహావిష్ణువు ప్ర ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయట. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీకు పట్టిందల్లా బంగారమే అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలండి.
ఎందుకంటే లక్ష్మీదేవికి పసుపు రంగు అంటే చాలా ఇష్టమైందంట. అలాగే ఈ నిర్జల ఏకాదశి రోజున రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు ఖచ్చితంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. కాబట్టి ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి అని చెప్పి పండితులు చెప్తున్నారు. అలాగే మీ భర్త ఆదాయం పెరగాలంటే ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు యాలకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆ యాలకుల్ని మన పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోమని చెప్పి కూడా చెప్తున్నారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు కావడంతో ఏకాదశి నాడు తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. విపరీతమైన సంపద చేకూరుతుందని చెప్పి చెప్తున్నారు. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుకి ముడుపు కట్టాలి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుందంటండి. ఇదండి జూన్ ఆరో తారీఖున నిర్జల ఏకాదశి రోజున మనం ఆచరించాల్సిన దైవిక కార్యక్రమాలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.